Hello friends, welcome back to our channel. గత నెల ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడానికి ముందు ప్రధాని నరేంద్ర మోదీ కేరళ ముందు రోజు వెళ్లారు. త్రివేంద్రం సమీపంలోని విజంజిం పోర్టును ప్రధాని మోదీ జాతికి అంకితం చేశారు. మన దేశంలో ఇప్పటికే ఎన్నో నౌకాశ్రయాలు ఉన్నాయి. కానీ దేశంలోనే తొలి డీప్ వాటర్ ట్రాన్స్షిప్మెంట్ పోర్ట్ మాత్రం ఇదే. ఇంటర్నేషనల్ షిప్పింగ్ రూట్కు కేవలం 10 నాటికల్ మైళ్ల దూరంలో ఈ పోర్ట్ ఉంది. వాణిజ్య రవాణాలో దుబాయ్, కొలంబో, సింగపూర్ వంటి అంతర్జాతీయ పోర్టులతో పోటీ పడే సత్తా దీనికి ఉంది. చైనాకు దగ్గరవుతూ భారత్తో సంబంధాలను శ్రీలంక పక్కన పెడుతోన్న తరుణంలో ఈ పోర్టు నిర్మాణం జరగడం గమనార్హం. మార్గమధ్యంలో సరుకులను ఒక ఓడ నుంచి మరో ఓడలోకి మార్చడానికి ఉపయోగించే పోర్టులను ట్రాన్స్షిప్మెంట్ పోర్టులు అంటారు. ఉదాహరణకు ముంబై నుంచి కొన్ని కంటైనర్లను సింగపూర్ చేర్చాలనుకుంటే ముంబై నుంచి కార్గో షిప్ కొలంబో దాకా వెళుతుంది. అక్కడ ఆ కంటైనర్లను సింగపూర్ వెళ్లే మరో పెద్ద నౌకలోకి ఎక్కిస్తారు. ఇలా దారి మధ్యలో సరుకులు షిప్ మారడాన్ని ట్రాన్స్షిప్మెంట్ అంటారు. విజంజం పోర్ట్ భారతదేశానికి వ్యూహాత్మకంగా ఎంతో ముఖ్యమైంది. అంతర్జాతీయ షిప్పింగ్ రూట్కు సమీపంలో ఉండటంతో భారతదేశం నుంచి రాకపోకలు సాగించే కంటైనర్ షిప్లను ఈ పోర్ట్ ప్రత్యక్షంగా హ్యాండిల్ చేయగలదు. ట్రాన్స్షిప్మెంట్ కోసం కొలంబో పోర్టుకు వెళ్లాల్సిన అవసరాన్ని ఇది గణనీయంగా తగ్గిస్తుంది. వరకు భారత్ నుంచి వచ్చే సుమారు 75% ట్రాన్స్షిప్మెంట్ కంటైనర్లు శ్రీలంకలోని కొలంబో పోర్టు ద్వారా రవాణా సాగించేవి. దీనివల్ల విదేశీ మారక ద్రవ్యంతో పాటు మన దేశ ఆదాయానికి గండిపడుతోంది. విజింజం పోర్ట్ ద్వారా కొలంబోకు వెళ్లే ట్రాఫిక్ను చాలా వరకు తగ్గించవచ్చు. 30,000 టన్నుల సామర్థ్యం కలిగిన కార్గో నౌకను 24 గంటల పాటు నిలపడానికి కొలంబో పోర్టులో $21,000 వరకు ఛార్జ్ చేస్తూ ఉండగా విజింజం పోర్టులో $10,000 మాత్రమే ఖర్చు అవుతుంది. విజింజం పోర్ట్ పరిమిత స్థాయిలో అందుబాటులోకి వచ్చిన దగ్గర నుంచి కొలంబో పోర్టులో ట్రాన్స్షిప్మెంట్ తగ్గుతూ వస్తోంది. ఇక ఈ పోర్ట్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే కొలంబో పోర్టుపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అదే టైంలో భారత్కి పోర్టు ద్వారా భారీ సొమ్ము ఆదా కానుంది. దీనివల్ల శ్రీలంక ఆదాయానికి కూడా గండి పడనుంది. భారత్కు ఏటా $220 మిలియన్ అంటే మన కరెన్సీలో దాదాపు 1850 కోట్లు ఆదా అవుతుంది. శ్రీలంక గత కొంతకాలంగా చైనాకు దగ్గరవుతున్న నేపథ్యంలో భారత ప్రభుత్వం కొలంబో పోర్టు మీద ఆధారపడటాన్ని తగ్గించుకోవాలని నిర్ణయించుకుంది. అందులో భాగంగా కేరళలో ఈ విజింజం పోర్టు నిర్మాణాన్ని తెర మీదకు తీసుకొచ్చింది. ఈ పోర్టు నిర్మాణ వ్యయం మొత్తం 20,000 కోట్లు కాగా మొదటి దశలో కేరళ ప్రభుత్వం వాటా 61.5%గా ఉంది. అదాని గ్రూప్ 28.9% నిధులు సమకూరుస్తుండగా మిగతా 9.6% కేంద్రం వాటా. విజింజం పోర్టు నిర్మాణ పనులు 2015 డిసెంబర్లో ప్రారంభించి 2023 అక్టోబర్ నాటికి తొలి దశ పనులు పూర్తి చేశారు. 2024 జూలైలో ట్రయల్ రన్ ప్రారంభమైంది. అన్ని వాతావరణ పరిస్థితుల్లో పోర్టులో సజావుగా కార్యకలాపాలు సాగించేలా బ్రేక్ వాటర్ను పూర్తిగా కేరళ ప్రభుత్వం నిర్మించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.